చాలా soft and light weight sarees అండి. అండ్ యా బార్డర్ కూడా చాలా మంచి జరీ కలర్ అండి.
ఫ్యాబ్రిక్ చూడండి,
ఈ కలర్ చాలా క్లాసీగా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చిందండి వీవింగ్ అనేది. బార్డర్ అయితే చాలా క్యూట్గా ఉంది. ఇలా శారీ ఆల్ ఓవర్ మనకి మంచి వీవింగ్ తీసుకున్నారండి. కలర్ అయితే సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. కంప్లీట్గా జర్దోజీ వర్క్, మిర్రర్ వర్క్ ఇచ్చేసి మనకి కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. ఫ్రంట్ బ్లౌజ్ ఎలా ఉందో బ్యాక్ బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చిందండి. సో రెండు వైపులా మనకి మంచి బార్డర్స్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అండ్ పళ్ళు రిచ్గా వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చేసింది.
బై టూ గెట్ వన్ ఆఫర్లో.
ఓకే, సూపర్ అండి. నిజంగా పెళ్లి పట్టు చీరల మీద buy two get one offer ఇందాక ఇప్పుడు వినలేదు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. అదిరిపోయే ఆషాఢం ఆఫర్లు అండి. పట్టు చీరలైనా, ఫ్యాన్సీ చీరలైనా, బ్రైడల్ ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ కాస్ట్ టు కాస్ట్ ఆఫర్స్తో పాటు buy two get one free ఉందండి. అండ్ పట్టు చీరల మీద వీవర్ ఆఫర్స్ అయితే ఇంకా అదిరిపోయాయి. ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ మనం చూడబోతున్నాము Swarna Kanchi. సో ప్రజెంట్ ఉన్నది వచ్చేసి Peerzadiguda బోడుప్పల్ లొకేషన్లో. ఇది కాకుండా కొత్తపేటలో కూడా మనకి one of the biggest mall అక్కడ కూడా అవైలబుల్ ఉంది. స్వర్ణ కంచికి Nalgonda లో కూడా బ్రాంచ్ ఉందండి. పట్టు చీరల మీద ఈ ఆఫర్స్ ఏదైతే ఇక్కడ Hyderabad లో ఇస్తున్నారో Nalgonda బ్రాంచ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడ ఉండే వాళ్ళు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్వర్ణ కంచిలో మనకి ఈ టూ షోరూమ్స్లో కూడా బ్రైడల్ శారీ కలెక్షన్స్తో పాటు రెగ్యులర్ పెట్టుబడుల cheeralu, ఫ్యాన్సీ హై ఎండ్ cheeralu and complete bridal gold jewellery, అలాగే complete men's wear and kids wear all కూడా అవైలబుల్ ఉంటాయండి. పట్టు చీరల ఆఫర్స్ చూసే ముందు ఇంకొక ఎగ్జైటింగ్ ఆఫర్ కూడా ఉంది. సో ఆడి సేల్ ఇక్కడ రన్ అవుతుందండి. మీరు ఈ ఆఫర్లతో ఏదైనా పర్చేస్ చేసిన తర్వాత మీరు పర్చేస్ చేసిన వాటిని ఇలా ప్యాక్ చూపించి ఇక్కడ ఒక ఫోటో దిగి మీ సోషల్ మీడియాలో ట్యాగ్ చేసి వీళ్ళకి చూపించినట్లయితే ఎగ్జైటింగ్ గిఫ్ట్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోలో చూపించబోతున్న ఈ సేల్, ఈ కలెక్షన్ అంతా కూడా మనకి జూలై థర్టీ ఫస్ట్ వరకు వ్యాలిడ్ ఉంటుందండి. ఆల్రెడీ ఆఫర్స్ రన్ అవుతున్నాయి, డెఫినెట్గా విజిట్ చేయండి. రాలేని వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, నమస్తే sir.
హాయ్ మ్యామ్, నమస్తే. నమస్తే.
So really amazing offers ఉన్నాయి. అండ్ ఈరోజు మనం ఏ రేంజ్ నుంచి చూపించబోతున్నామండి?
ఈరోజు మీకు ప్రైజెస్ కాదండి, నేను ఒక అద్భుతమైన సారీ చూపిస్తాను.
Okay
just మీరు గెస్ చేయండి ఈ సారీ ప్రైస్ ఎలా ఉంటుంది అనేది.
ఓకే సో around <laughs> సో లుక్ అయితే గ్రాండ్గా ఉంది, ఫీల్ కూడా బాగుంది.
ఫీల్ చేయండి, price చెప్పండి.
అబౌవ్ త్రీ ఫైవ్ ఉంటుంది అనుకుంటున్నానండి.
సో నమ్మలేరండి, దీని ప్రైస్ జస్ట్ మేము వివర్ ఆఫర్స్లో ఇస్తాము మనం. ఇది కూడా మేము స్వర్ణ కంచిలోనే ఇస్తాము. ఈ ప్రైస్ మీకు ఎక్కడ దొరకదు.
ఓకే,
మీరు ఫైవ్ సిక్స్ థౌసండ్ ఈ ప్రైస్ చెప్పారు. జస్ట్ మా దగ్గర స్వర్ణ కంచిలో ఇది సెవెంటీన్ ఫిఫ్టీలో మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడ కూడా దొరకదండి.
only seventeen fifty.
Only seventeen fifty, నమ్మలేనంత price అండి ఇది.
Super, really.
మా దగ్గర అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay
so ఇలాంటి కలెక్షన్ మాకు చాలా ఉన్నాయి. అండ్ ఇలాంటి కలెక్షన్లో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఈ collection మీకు చూపిస్తాను one by one.
okay
And ఇలాంటి కలెక్షన్ వేరే పట్టు sarees కూడా మీకు వేరే చోట దొరకదు, స్వర్ణ కంచిలోనే దొరుకుతుంది.
okay ఓకే. సో శారీ బార్డర్ పెద్దగా వచ్చిందండి, పళ్ళు పాటు రిచ్గా ఉంది. అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఇందులో colour options and design options కూడా ఉన్నాయి.
డిజైన్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే, సో ఇది చూడొచ్చండి, మనకి మంచి మ్యాంగో ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. మనం చూస్తే ట్వెల్వ్ థౌసండ్ రేంజ్లో కంచిపట్టు చీరలు వస్తాయి కదా, అదే స్టైల్లో ఉందండి. Just at seventeen hundred and fifty rupees. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Another beautiful and ever trending colour combination, ఇది కూడా ఆనంద బ్లూకి మనకి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లూకి మజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇందాక చూసినట్టే మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా రిచ్గా వస్తాయి ఇందులో. అండ్ వీటిల్లో ఇవేనా అండి ఇంకా డిజైన్స్? ఇంకా
ఇంకా డిజైన్స్ చాలా, కలెక్స్ కలర్స్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. వీడియోలో మీకు అన్ని చూపించలేకపోతున్నాం, బట్ మీరు డెఫినెట్గా స్టోర్ విజిట్ అవుతే చాలా కలెక్షన్ చూడొచ్చు.
యా, సో ఈ ఆఫర్స్ అన్నీ kothapet Branch కూడా అవైలబుల్ ఉంటాయండి. స్వర్ణ కంచికి ఆ బ్రాంచ్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చూడండి, కంచిలో పాడియా పట్టు అండి. ఈ collection కూడా అవసరం ఉంటుంది.
Okay
ఇందులో కూడా సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ రెండు డిజైన్స్ వస్తాయి. మీకు సెల్ఫ్లో చూపిస్తున్నాను. ఈ design చూడండి, చాలా బాగుంటుంది.
okay
ఇది కూడా ప్రైస్ అనేది మీరు నమ్మలేరండి హండ్రెడ్ పర్సెంట్గా. ఈ ప్రైస్ కూడా మీరు గెస్ చేసి చూస్తే మీరు డెఫినెట్గా ఫైవ్ సిక్స్ థౌసండ్ చెప్తారు.
I can't guess.
But ఇది కూడా స్వర్ణ కంచి మీకు అందిస్తుంది జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ. మీరు నమ్మలేనండి, నైన్టీన్ fifty.
Nineteen fifty. Yeah,
ఇది ఓన్లీ స్వర్ణ కంచిలోనే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా చెప్తున్నాను.
సో రియల్లీ అండి amazing price, really weaver offers అని చెప్పొచ్చు అండి పట్టు చీరలకి ఎస్పెషల్లీ. అండ్ డిజైన్ కూడా మనకి ఇది కాస్ట్లీ పట్టు చీరల్లో వచ్చే లైట్ వెయిట్ sarees ఉంటాయి కదా, ఎయిటీన్ థౌసండ్ నైన్టీన్ థౌసండ్ అదే లుక్ ఉంది. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. మనకి శారీ అంతా రిచ్ పళ్ళు ఇలా ఇచ్చారండి. టిష్యూ స్టైల్ బ్లౌజ్ తీసుకున్నారు, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మన దగ్గర ఉండే ఏదైనా పట్టు చీరల బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళిపోయినా చాలా బాగుంటుందండి.
ట్రెండీగా వేసుకోవచ్చు అండి టోటల్గా.
యా, సో ఈ పర్టికులర్ డిజైన్కి ఏంటంటే మనకి అన్నీ కూడా ఇలా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. క్లోజర్ లుక్లో చూస్తే మంచి లైట్ లావెండర్ షేడ్ అండి. So nineteen fifty, shipping charges additional ఉంటాయి.
అడిషనల్
ఓకే అండి. సో ఇది ఇది ఇంకో కలర్ ఆప్షన్ అండి. మీకు ఏ కలర్ కావాలో కలర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఇవ్వడం కుదురుతుందా అండి?
కుదురుతుంది. వీడియో కాల్ షాపింగ్ అవైలబుల్ ఉందండి. మీరు వీడియో కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వీడియో కాల్ చేసి ఆల్ షాపింగ్ అయిన తర్వాత కూడా మీకు ఏదైతే మీ అడ్రస్ ఇస్తారో ఆ అడ్రస్కి మేము షిప్పింగ్ చేస్తాం. Shipping charges separate.
Okay okay done. So next moving on to another segment అండి, పట్టు చీరల్లోనే.
ఇది చూడండి, పట్టులోనే మీకు ఇంకా గ్రాండ్గా వస్తాయండి.
Yeah,
ఇది చూడండి, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది సాఫ్ట్ లైట్ వెయిట్ కంచి పట్టు, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ చేయండి. ఇందులో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈక్వల్ టు గ్రాండ్ లుక్ ఎలా అంటే బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంటుంది. మీరు చూస్తే ఇది కంప్లీట్లీ బ్రైడల్ కలెక్షన్ అంటారు.
ఓకే
ఇది కూడా మీరు గెస్ట్ చేయలేనంత ప్రైస్ అండి, just six thousand nine hundred.
ఓకే okay.
ఈ ప్రైస్ కూడా చూడండి,
అంటే జనరల్ ప్రైజెస్ ఎలా ఉంటాయండి ఈ ఈ క్వాలిటీ పట్టుకి మనకి?
డెఫినెట్గా ఈ క్వాలిటీ పట్టు sarees మీకు ట్వెల్వ్ థౌసండ్ రేంజ్లో వస్తాయండి మార్కెట్ ప్రైస్కి మీరు కంపేర్ చేస్తే.
ఓకే
బట్ సిక్స్ థౌసండ్ నైన్ హండ్రెడ్లో ఎవరు కూడా ఇవ్వలేదు. ఇది స్వర్ణ కంచిలో మాత్రమే దొరుకుతుంది.
ఓకే ఓకే, మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి.
ఈ కలెక్షన్ చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాం.
సో ఈ ప్రైస్ రేంజ్లో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు?
ఇందులో మీకు టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ దొరుకుతాయండి. Different of colours, colour options అయితే చాలా ఉంటాయి.
Okay okay
అండ్ pastel colours కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఓకే పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ మనకి ఇలా plain with sari border carry చేశారండి.
border వస్తుంది.
ఓకే, దీంట్లో ఉండే కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చూపిద్దాం సార్.
దీంట్లో కలర్స్ డిజైన్స్ చూడండి.
సో ఇవన్నీ కూడా మనకు కొంచెం మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. సెల్ఫ్ కాంట్రాస్ట్ మనకి బార్డర్స్ తీసుకున్నారు. ఇది పెసరపచ్చ గ్రీన్కి మనకి peacock blue colour combination excellent ఉందండి రియల్లీ.
కాంబినేషన్ అంటే రెగ్యులర్గా మీకు వచ్చే గ్రీన్కి పింక్ వస్తుందండి. బట్ ఈ కాంబినేషన్స్ డిఫరెంట్. sarees అనేది అందరు ఇస్తారు, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్.
ఓకే,
అది స్వర్ణ కంచిలో మీకు దొరుకుతుంది.
బా ఈ శారీ కూడా అండి రియల్లీ ఆసమ్ ఉంది. చూసారా, ఈ జరీ బార్డర్స్ వచ్చేసి మీరు చూసుకుంటే చాలా కాస్ట్లీ లుక్కే ఉందండి. సిక్స్ థౌజండ్ రేంజ్లో ఉండే చీరలా కనిపించట్లేదు. And another trendy colour light orangish colour అండి. యా, సో దీనికి వచ్చేసి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
రాణి పింక్ కలర్, కలనేత కలర్ కాంబినేషన్.
బార్డర్స్ వచ్చేసి మనకి ఒకవైపున బిగ్ బార్డర్, అనదర్ సైడ్ వచ్చేసి కొంచెం స్మాల్ బార్డర్ ఫోర్ ఇంచెస్తో తీసుకున్నారు. ఇందులో ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు అండి? ఈ particular
ఇందులో కూడా మీకు ten to fifteen designs and different colours varieties available ఉన్నాయండి.
ఈచ్ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉంటాయి?
ఈచ్ డిజైన్లో మీకు two three two to three colours available ఉంది.
కలర్స్ ఉంటాయి. ఓకే, నైస్ కదండి. సో మనకి ఆఫర్స్ కూడా హ్యూజ్ స్టాక్ మీద పెట్టారు. ఏదో కొన్ని జనరల్ ఆఫర్స్ ఎలా ఉంటాయి, కొంచెం స్టాక్ మిగిలిపోతే దాని మీద ఇస్తుంటారు కదా, అలా కాకుండా ఇక్కడ చాలా హ్యూజ్ సెగ్మెంట్ మీద మనకి ఈ ఆఫర్స్ ఇస్తున్నారు. ప్రజెంట్ మనం పట్టు చీరలు చూస్తున్నామండి. దీని తర్వాత high and bridal fancy sarees మీద కూడా ఆఫర్లు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇదండి.
ఇది silk by cotton.
Okay
Silk by కాటన్లో కూడా మీకు ఎక్కడ ఆఫర్ అనేది దొరకదండి. అండ్ కలెక్షన్ కూడా దొరకదు మోస్ట్లీ.
ఓకే
ఇలాంటి కలెక్షన్ అయితే డెఫినెట్గా దొరకదండి మీకు. ఈ కలెక్షన్ చూడండి, బార్డర్ కూడా చూస్తే మీరు ఎలా అంటారంటే ఫిఫ్టీన్ థౌసండ్ శారీ ఉన్నది అలా చెప్తారు. బట్ శారీ కాస్ట్ వచ్చేసి just five thousand four hundred.
Okay, so రెండు వైపులా మనకి మంచి బార్డర్స్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అండ్ పళ్ళు రిచ్గా వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చేసింది. ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఇందులో కూడా మీకు six to seven thousand seven colours దొరుకుతాయండి. ఆల్ డిఫరెంట్ బార్డర్స్తో వస్తాయి.
ఓకే, సో ఇవన్నీ కూడా అందులోనే ఆప్షన్సా?
చూడండి, అవును,
అండ్ ఎస్పెషలీ నాకు మీ షాప్లో బాగా నచ్చేది కలర్ కాంబినేషన్స్ అండి.
sarees అనేది జనరల్గా అన్ని చోట్ల దొరుకుతాయండి. ఆఫర్ కూడా చాలా చాలా చోట్ల చెప్తారు. బట్ కలర్ కాంబినేషన్సే డిఫరెన్స్.
యా,
sarees లో మోస్ట్ దొరికే కలర్ కాంబినేషన్స్ అనేది స్వర్ణ కంచిలో డెఫినెట్గా దొరుకుతాయి.
సో ఇది వచ్చేసి మీకు మంచి పట్టు చీరల కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ కలర్ కూడా
Maroon green combination, parrot green చూడండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
blue.
ట్రెండీగా బ్లౌజ్ హైలైట్ చేసిన తర్వాత చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
సో పెళ్ళి దాంట్లో మనకి ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్కి బాగుంటాయి ఇలాంటి చీరలు, బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. అండ్ పెట్టుబడులకు కూడా సమ్ ఏజ్ గ్రూప్స్ వరకు చాలా బాగుంటాయి,
లైక్ ఏజ్తో సంబంధం లేకుండా అందరు కట్టచ్చా అండి.
ఎవరైనా కట్టచ్చు. Okay, so moving అంటే అనదర్ సెగ్మెంట్ అండి.
ఓకే, మీకు అలాగే మేము ఇప్పుడు చూడండి ఇకత్ పట్టులో కూడా మీకు ఈ వెరైటీ అనేది కూడా సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అండి. జస్ట్ సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్, మీరు నమ్మలేరు. ఇది కూడా మీకు ఎలా అంటే ఇది సింగిల్ ఇకత్ అండి.
సింగిల్ ఇక్కత్ కానీ మనకి హెవీ డిజైన్ ఇచ్చారండి.
డిజైన్స్ చూడండి అండ్ ఫ్యాబ్రిక్ చూడండి. లైట్ వెయిట్, బార్డర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ ఉంది. సో జనరల్గా మీకు ఏంటంటే రెగ్యులర్ రొటీన్ డిజైన్స్ అనేది దొరుకుతాయి. పోచంపల్లి అనగానే రొటీన్ డిజైన్స్ పెద్దవాళ్ళే కట్టాలా అలా కాకుండా కొంచెం ట్రెండీ కలర్ కాంబినేషన్స్తో పాటు ట్రెండీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది మీకు six thousand six thousand five hundred నుంచి కూడా థర్టీన్ థౌసండ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
Okay
ఇప్పుడు ఇది మనం చూసే sari six thousand five hundred single ikat వస్తుంది, లైట్ Weight.
okay single ikat. Okay, ఇదండి.
అలాగే మనం పెద్ద బార్డర్ డబుల్ ఇక్కత్లో వచ్చేసి మనం ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి. ఈ కలెక్షన్ కూడా అండ్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ చూడండి.
ఓకే,
ఇక్కత్లో వచ్చే కామన్ డిజైన్స్ కాకుండా ఇవి కూడా డిఫరెంట్.
సో ఇదేంటంటే బార్డర్కి మనకి టిష్యూ తీసుకున్నారండి, చాలా బిగ్ బార్డర్. అండ్ మనకి పోచంపల్లి చీరలు ఇప్పుడు అందరూ కడుతున్నారండి.
అందరు ఏజ్తో సంబంధం లేదండి, పోచంపల్లి అంటే కూడా ఇప్పుడు ట్రెండ్ అయింది.
సో ఇది వచ్చేసి కడ్డీ బార్డర్తో మనకి హెవీగా లైక్ కంచి బార్డర్ తీసుకొని ఇలా సెట్ చేశారు.
Kanchi border
బాగుంటుంది, మంచి బ్లెండ్ అండి ఇది కూడా. అండ్ ఈ కలర్ అయితే చాలా చాలా అందంగా ఉందండి. మనకి మంచి బ్లూ, ఇది బ్లాక్ కాదు, with orange colour combination చాలా బాగుంది.
navy blue colour కాంబినేషన్కి ఆరెంజ్.
ఇది ఎంత పడొచ్చండి ఈ చీర?
ఈ సారీ కూడా మీకు జస్ట్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఇది కూడా డైరెక్ట్ వేవర్ ఆఫర్స్లో వస్తుంది. వేవర్ ఆఫర్ కాబట్టి మీకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. జనరల్గా మార్కెట్లో మీరు ఈ సారీ తీసుకోవాలంటే ఎయిటీన్ థౌసండ్ కాస్ట్ పెట్టాల్సిందండి.
జనరలీ తక్కువ,
బట్ స్వర్ణ కంచికి మాత్రం నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది మీకు.
అవునండి, తక్కువలో తక్కువ అంటే యా సరే ఇవ్వండి.
ఇది లైట్ వెయిట్ చూడండి, కంచిలో లైట్ వెయిట్ అండి. ఇందులో కూడా మీకు చిన్న బార్డర్ అండ్ పెద్ద బార్డర్ టూ వెరైటీస్ దొరికిపోతాయి.
ఓకే
ఇది చూడండి, ఓపెన్ బార్డర్ స్టైల్ అండి.
ఓకే
ఓపెన్ బార్డర్ స్టైల్లో కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఈ కలెక్షన్ కూడా మీకు ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. ఇది కూడా వేవర్ ఆఫర్స్లో ఉందండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. లైక్ బుటాలో కూడా వస్తాయి. ఇప్పుడు మనం ఆల్ ఓవర్ చూసాం, అలాగే బుటాస్ కూడా వస్తాయి.
ఓకే.
ఈ బుటాస్లో కూడా వెరైటీ మీకు దొరికిపోతుంది.
సో ఇది ఇందాక చూసింది ఆల్ ఓవర్ శారీ. ఇదేమో మనకి సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా. ఇది ఎలాంటి ప్రైస్లో ఉండొచ్చండి?
ఇందులో కూడా ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. ఇది కూడా వేవర్ ఆఫర్స్లో వస్తుంది కాబట్టి ఈ ప్రైస్లో వస్తుందండి మీకు. జనరల్గా మీకు sarees అనేది కూడా nine thousand ten thousand rupees రేంజ్లో వస్తుంది మార్కెట్ ప్రైస్.
సో ఇదే డిజైన్లో అనదర్ కలర్ అండి.
కలర్స్ ఇందులో కూడా మీకు చాలా six six to seven colours available ఉంటాయండి. అండ్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ బార్డర్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో మనం ఇందాక చూసిన పోచంపల్లి cheeralu జస్ట్ మనం ఇక్కడ టూ త్రీ చూసాము. అండ్ మీరు షాప్ని విజిట్ చేస్తే, ఇది కొంచెం తీస్తారండి, యా విజిట్ చేస్తే ఈచ్ సెగ్మెంట్లో కూడా మనకి ఇలా హ్యూజ్ స్టాక్ ఉంటుంది.
చూడండి కలెక్షన్స్
యా, ఇవన్నీ కూడా Pochampally related sari collections.
Pochampally related.
Okay, so complete bridal shopping చేసుకోవాలనుకుంటే మెన్స్ వేర్, మీకు కిడ్స్ వేర్, ఉమెన్స్ వేర్లో కూడా మీకు అన్ని వెరైటీస్ ఇక్కడ ఉంటాయి. బ్రైడల్ లెహంగాస్ అవన్నీ కూడా అండి. సో అవన్నీ నేను అనదర్ వీడియోస్లో మీకు అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ టైం చూస్తున్నామండి.
కంచిలో లైట్ వెయిట్ బుటా స్టైల్ అండి.
ఓకే,
సో ఇందులో మనం ఆర్ని పట్టు స్టైల్ చూస్తున్నాము. ఇవన్నీ కూడా చూడండి. ఇందులో మీకు just start from four thousand nine hundred four thousand nine hundred నుంచి మీకు ఎయిట్ థౌసండ్ వరకు ఈ ప్రైజెస్ దొరుకుతాయి.
oh
అండ్ కలెక్షన్ కూడా ఎలా ఉందంటే హ్యూజ్ కలెక్షన్, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి చూడండి. మ్యాంగో డిజైన్స్ ఇట్లా ఆల్ ఓవర్ ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
యా
అలాగే కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇవన్నీ కూడా just start from four thousand nine hundred అండి.
ఓకే.
ఈ సారీ మీకు చూపిస్తాను చూడండి.
సో మంచి ట్రెండీ శారీ అండి.
ఇవన్నీ ఆరణి పట్టునా?
ఆర్ని పట్టు స్టైల్.
ఓకే, చాలా soft and light weight sarees అండి.
చూడండి
అండ్ యా, బార్డర్ కూడా చాలా మంచి జరీ కలర్ అండి.
ఫ్యాబ్రిక్ చూడండి,
ఈ కలర్ చాలా క్లాసీగా ఉంటుంది. చెప్పండి సార్ దీని గురించి.
ఇది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మీకు ఏంటంటే జనరల్గా ఈ కలర్ కాంబినేషన్కి చాలా లైట్గా ఇస్తారు బార్డర్. బట్ ఇది చూడండి, శారీతో పాటు బార్డర్ కూడా అండ్ బ్లౌజ్ కూడా డార్కర్ కాంబినేషన్ ఉంది. సో ఈ కాంబినేషన్ చాలా రేర్గా వస్తుంది.
ఓకే, యా, సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. ఫొటోస్కి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉందండి ఇప్పుడు?
ఇది సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
రియల్లీ అన్బిలీవబుల్ ప్రైస్ అండి. మీరు డెఫినెట్గా ఎనీ ఆఫ్ స్వర్ణ కంచి షాప్ని విజిట్ చేస్తే ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో ఇంత హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ గోల్డ్ షాపింగ్ కూడా ఉంటుందండి. ఈ బ్రాంచ్లో కూడా ఉంది, కొత్తపేట బ్రాంచ్లో కూడా మీకు కంప్లీట్ బ్రైడల్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ పట్టు చీర కూడా మనకి ఫ్రమ్ స్వర్ణ కంచి. అండ్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. So moving on to pure bridal saree collections అండి. ఇక్కడ నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ మనకి జస్ట్ ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వస్తుందండి. కంపారిటివ్లీ మార్కెట్ ప్రైజెస్తో మీకు చాలా చాలా అఫోర్డబుల్గా దొరుకుతున్నాయి. అండ్ మనకి ఎలాంటి బడ్జెట్ ఉన్నా కూడా స్వర్ణ కంచిలో దొరికేస్తాయండి. అంటే మీకు ఇప్పుడు కాస్ట్లీ cheeralu కావాలి, థర్టీ ఫార్టీ థౌసండ్ రేంజ్లో కావాలనుకున్నా మీరు విజిట్ చేయొచ్చు. ఇందాక చూసారు కదా, చాలా అఫోర్డబుల్ రేంజ్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న ఈ చీర మనకి fourteen thousand nine hundred rupees అండి. And this jewellery set is also from Swarna Kanchi. So మనకి ఫస్ట్ ఫ్లోర్లో కదండి గోల్డ్ షాపింగ్ కూడా అవైలబుల్ ఉంది. కంప్లీట్ బ్రైడల్ షాపింగ్ మీరు ఇక్కడ చేసుకోవచ్చు. Not only for పట్టు cheeralu, ఫ్యాన్సీ cheeralu, పెట్టుబడుల cheeralu, అలాగే gold shopping, men's wear, kids wear, ఇలా ఆల్ ఇన్ వన్ వెరైటీస్ మనకి స్వర్ణ కంచి ఇక్కడ Peerzadiguda బ్రాంచ్లో, కొత్తపేట బ్రాంచ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ Nalgonda బ్రాంచ్లో కూడా మీకు గోల్డ్ షాపింగ్ తప్ప రిమైనింగ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి కదండి ఇక్కడ.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్ మ్యామ్.
యా,
మీరు కట్టుకున్న sarees లో కూడా ఈ sarees తో ఇంకా రెండు cheeralu తీసుకోండి, ఒకటి ఫ్రీగా పొందండి.
ఓ
Buy two get one offer ఇప్పుడు నడుస్తుందండి మన దగ్గర రన్నింగ్.
ఇది ప్యూర్ పట్టు చీరల మీద.
ప్యూర్ పచ్చి ప్యూర్ పట్టు అండి, కంచి పట్టు అండ్ బ్రైడల్ కలెక్షన్. ఇదంతా బ్రైడల్ కలెక్షన్. జనరల్గా బ్రైడల్గా ఏంటంటే అందరూ నార్మల్ కలర్ కాంబినేషన్స్ ఇస్తుంటారు, బట్ మన దగ్గర కాదు. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Just start from fourteen thousand nine hundred and అది కూడా బై టూ గెట్ వన్ ఆఫర్లో.
ఓకే, సూపర్ అండి. నిజంగా పెళ్లి పట్టు చీరల మీద buy two get one offer ఇందాక ఇప్పుడు వినలేదు. చూద్దామండి, ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా? సో ఇదేంటంటే మీకు pastel shades or bright colours అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి.
రెండు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి, సెల్ఫ్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ మనం సెల్ఫ్ వేసుకోవచ్చు are anti contrast కూడా వేసుకోవచ్చు.
ఓకే, సో ఇదేంటంటే శారీ ఆల్ ఓవర్ వచ్చిందండి వీవింగ్ అనేది.
కాంబినేషన్స్ కూడా బాగుంటుంది.
బార్డర్ అయితే చాలా క్యూట్గా ఉంది. కొంచెం హైట్ తక్కువ ఉండే వాళ్ళకి ఏంటంటే ఇంత సైజ్ బార్డర్స్ వేసుకుంటే మంచి టాల్ లుక్ కనిపించే అవకాశం ఉంటుంది. ఇలా శారీ ఆల్ ఓవర్ మనకి మంచి వీవింగ్ తీసుకున్నారండి. కలర్ అయితే సూపర్ ఉంది. ప్రైస్ అండి నైన్టీన్ థౌజండ్.
నైన్టీన్ థౌజండ్ అండి,
సో రెండు శారీలు కొనుక్కుంటే ఒక చీర ఫ్రీ.
ఫ్రీ వచ్చేస్తుందండి.
సేమ్ రేంజ్లో కొనొచ్చు, ఇంకొంచెం
మీరు సేమ్ రేట్లో కొనవచ్చు, లేదంటే మీరు ఎలా అంటే డిఫరెంట్ త్రీ ప్రైజెస్లో తీసుకున్నారా అండి, లెస్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అది మీకు డెఫినెట్గా ఫ్రీ కప్ కాస్ట్ వస్తుంది.
ఫ్రీగా. సూపర్ అండి. సో ఇవి కూడా క్లోజర్ లుక్లో చూద్దామండి. పేస్టల్ షేడ్స్లో మనకి సెల్ఫ్ కలర్ బార్డర్స్తో బిగ్ బార్డర్తో వచ్చింది. చాలా బాగుందండి, మంచి షేడ్ ఇది. రిసెప్షన్ వాటికి చాలా బాగుంటుంది. అండ్ లైలాక్ షేడ్ ఒకటి ఉందండి.
అండ్ ఇందులో వచ్చిన బార్డర్ డిజైన్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇదండి, ఇది ఈ షేడ్ని ఏమంటారు, light biscuit colour లాగా ఉంది, గోల్డ్
biscuit colour biscuit కలర్కి మీకు మస్టర్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ మస్టర్డ్. అండ్ బార్డర్కి మీకు కొంచెంగా కటింగ్ కూడా వస్తుంది. సో కాంట్రాస్ట్
సన్నటి పైపింగ్ లాగా ఇచ్చారు. యా, అండ్ గ్రే కలర్లో ఆల్ ఓవర్ వీవింగ్. ఇక్కడ ఇచ్చిన వీవింగ్ చూడొచ్చండి మీరు, క్లోజర్ లుక్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇంకొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి లావెండర్ కలర్కి light peachish orange colour.
peach colour,
And ఇది కూడా చూడొచ్చు, ఇట్లా హెవీగా హడావిడి డిజైన్స్ని లైక్ చేయని వారికి ఇలాంటి సన్నటి డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇంకా యాజ్ యూజువల్ ఇది బాగా trending colour.
trendy colour and celebrity style అండి. ఈ కలెక్షన్ అయితే మీరు జనరల్గా ఎక్కడ చూసినా ఫోటోషూట్లో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరుకుతుంది.
ఓకే,
సో మేడం కూడా అదే కలర్ కాంబినేషన్లో బై చేశారు. చూడండి మేడం, ఇది కూడా తీసుకోండి,
సో ఇంకోటి ఫ్రీగా తీసుకెళ్ళచ్చు.
ఇంకొకటి ఫ్రీగా వెళ్ళచ్చు.
ఓకే, సో ఇక్కడ జస్ట్ ఇక్కడ కొన్ని చూపిస్తున్నాం కదండి, ఇక్కడ ఉండే సార్ ఇవి కూడా కొన్ని ఆప్షన్స్ చూపిద్దామా?
చూడండి, ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అంటే ఆఫర్ అంటే మనకి ఏదో కొన్నే ఉంటాయి అనే ఇది వద్దండి, జనరల్గా మొత్తం షాప్ మీద మనకి ఇలాంటి బంపర్ ఆఫర్స్ రన్ చేస్తున్నారు.
నో సెలెక్టెడ్ ఐటమ్స్ అన్ని, all items your selected,
Okay, so A items కూడా మీరు ఇక్కడ టూ ఈ ప్రైస్ రేంజ్లో ఉండేవి buy two get one free వస్తుంది.
free వస్తుంది.
సో ఇవన్నీ కూడా మనకి పట్టు చీరలు రిలేటెడ్ వెరైటీస్ అండి. అండ్ అటువైపు సెక్షన్లో మనకి ఫ్యాన్సీ శారీ collections.
ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయి,
సో ఫ్యాన్సీ శారీస్లో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. సో పట్టు చీరల మీదే కాదు ఆఫర్లు.
ఫ్యాన్సీ sarees మీద కూడా ఉన్నాయండి.
ఓకే
సో అందరి పట్టు లైక్ చేయరు, చిన్న ఏజ్ వాళ్ళు వర్క్ sarees అంటారు, లేదంటే చిన్న చిన్న పార్టీస్కి వర్క్ sarees అంటారు. సో వర్క్ sarees లేకుంటే నడవదు కాబట్టి మన దగ్గర వర్క్ శారీస్లో కూడా మీకు with blouse, so ready to wear, మనం మళ్ళీ తర్వాత బ్లౌజ్ రెడీ చేయాలన్న ప్రాబ్లం అనేది ఉండదండి.
okay
సో ఈ sarees కూడా మీకు జస్ట్ బ్లౌజ్లో వచ్చే కాస్ట్లో శారీ వచ్చేస్తుందండి. సో blouse మీద ఇంత హెవీ వర్క్ చేయాలంటే జనరల్గా మీకు ఫోర్ టు ఫైవ్ థౌసండ్ మీరు పే చేయాలి అండి.
okay
మళ్ళీ work ఫ్యాబ్రిక్కి సపరేట్ ఇవ్వాలి.
okay
సో అలా కాకుండా total including fabric, work and sari
so front and back ఇలా హెవీగానే వచ్చిందండి. సో ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
nine thousand nine hundred అండి.
సో దీని మీద ఏముంది ఆఫర్ ఇప్పుడు మనకి?
Buy two get one offer రన్నింగ్లో ఉందండి. మీరు నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్లో టూ sarees తీసుకున్నా ఒకటి ఫ్రీగా వచ్చేస్తుంది, ఆర్ డిఫరెంట్ ప్రైజెస్ తీసుకున్నా లెస్ ప్రైస్ది మీకు ఫ్రీగా వచ్చేస్తుంది.
ఓకే, ఓ ఓకే.
సో ఇందులో కలెక్షన్స్ చాలా ఉంది. So start from nine thousand nine hundred నుంచి ఇవి కూడా మీకు ఫోర్టీన్ థౌసండ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
సో ఇవేంటంటే మనకి కొంచెం హల్దీస్కి, సంగీత్స్కి, ఇలాంటి చిన్న చిన్న ఈవెంట్స్కి కూడా ఇలాంటి ఫ్యాన్సీ sarees లైక్ చేస్తాం కాబట్టి ఇవి కూడా మనకు ఆఫర్లలో ఇస్తున్నారండి.
So
సో వెడ్డింగ్ షాపింగ్ ఉందా ఒకసారి ఈ ఏరియాలో ఉండేవాళ్ళు ఈ బ్రాంచ్కి వచ్చి ఒకసారి కలెక్షన్స్ చూసి వెళ్ళండి. అండ్ ఇది చూసారండి, ఇది మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. కంప్లీట్గా జర్దోజీ వర్క్, మిర్రర్ వర్క్ ఇచ్చేసి మనకి కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. ఫ్రంట్ బ్లౌజ్ ఎలా ఉందో బ్యాక్ బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చిందండి. అండ్ శారీలో కూడా మనకి ఈ విధంగా ఏదైతే వర్క్ బ్లౌజ్లో ఉందో ఆ వర్క్ని శారీలో కూడా క్యారీ చేశారు. ఈ పర్టికులర్ చీర ఎంత ఉంటుందండి price?
start from nine thousand nine hundred అండి.
ఓకే
మీకు ఇందులో కూడా buy two get one offer వస్తుంది with blouse.
okay so one more beautiful sari అండి.
రాణి పింక్కి ఇలాంటి మంచి క్రీమీ షేడ్తో ఫ్రంట్ అంతా కూడా మనకి బ్లౌజ్ ఇలా డిజైనర్ లుక్ అనేది క్రియేట్ చేశారు. బ్యాక్ ప్యాటర్న్ కూడా ఈ విధంగా తీసుకున్నారండి. సో ఇవన్నీ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయి మనకి, buy two get one offers.
Buy two get one ఆఫర్స్లో వస్తాయండి.
సో వీటిల్లో ఇంకా ఎన్ని డిజైన్స్ దొరకచ్చండి మనకి? ఇలా
ఇందులో కూడా మీకు ten to fifteen designs different colours కాంబినేషన్స్లో దొరికిపోతాయండి.
దొరికిపోతాయి. వీడియో కాల్ ఉంటుందండి. so ఓకే, నెక్స్ట్ అండి.
video call shopping available ఉంది. ఇది చూడండి, థ్రెడ్ వర్క్ అండ్ ఇలాంటిది విత్ బ్లౌజ్ కాకుండా వితౌట్ బ్లౌజ్లో వస్తాయండి ఇవి.
అంటే మనకి రెడీమేడ్ బ్లౌజ్ లేదు, మెటీరియల్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఫ్యాన్సీలో ఇది గ్లాస్ టిష్యూనా అండి?
గ్లాస్ టిష్యూలో గ్లాస్ టిష్యూలో మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి, డిజైన్స్ కూడా డిఫరెన్స్ దొరుకుతాయి. అండ్ ఇవన్నీ కూడా కట్ వర్క్లో కూడా వస్తాయి మీకు, ఫుల్ వర్క్లో కూడా వస్తాయి. సో వర్క్లో ఈ ఫ్యాబ్రికే కాకుండా మీకు జర్దో సారీ జార్జ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉందండి.
జార్జెట్. ఓకే
జార్జెట్లో కూడా మీకు ఇలా చూడండి, సాఫ్ట్ జార్జెట్ ఉంటుంది.
ఓకే,
not ఇది అస్సలు ఫోల్డ్ అనేది అవ్వదండి, ఎంత ఎంతసేపు ఉంచుకున్నా చిరాకు అనేది రాదు, అలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా అండ్ లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్
మీకు చికెన్ వర్క్లో కూడా అవైలబుల్ ఉందండి.
ఓకే
చికెన్ వర్క్లో కూడా మీకు five to six designs available ఉన్నాయి. ఇందులో కూడా మీకు సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయి. So work combination కూడా డిఫరెంట్గా ఉంది చూడండి.
okay, అంటే ఈచ్ డిజైన్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయండి, డిజైన్స్ కూడా ఉంటాయి.
సో ఇక్కడ ఉండే ఈ ఇవన్నీ ఎలాంటి ప్రైస్ రేంజ్లో సార్?
ఇందులో కూడా మీకు బై టూ గెట్ వన్ ఆఫర్లో రన్నింగ్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఫోర్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ప్రైజెస్ ఉన్నాయి, టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు వస్తాయి. ఇవన్నీ floral designs, trendy collection, thread వర్క్లో చూడండి.
ఇదేంటండి ఆఫర్ దీని మీద?
Buy two get one offer వస్తుందండి.
ఓకే, ఇది కూడా buy two get one.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
ఓకే, సో ఇలా మొత్తం ఎంటైర్ స్టాక్ మీద డిఫరెంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. సో ఇందాక మనం ఈ శారీ చూసాం కదండి, ఈ విధంగా ఫ్యాన్సీలో కూడా ఇలా చాలా డి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఈచ్ డిజైన్కి మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇది చూస్తే డిజిటల్ ప్రింట్ మీద మొత్తం thread embroidery work and border వచ్చేసి ఇలా వచ్చింది. వీటి మీద కూడా buy two get one free.
buy two get one offer ఉంది.
So ఏదైతే లెస్ ప్రైస్ ఉంటుందో అది మీకు ఫ్రీగా వస్తుందండి. అండ్ ఇందులో కూడా మీకు హై ఫ్యాన్సీ లుక్తో ఉన్న ఈ చీరలో కూడా డిజైన్స్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, బ్రాసో స్టైల్ బనారసి వీవింగ్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది. చాలా సోబర్ ఈవినింగ్ రిసెప్షన్స్కి అలా పెట్టుబడులకి ఇలా రెండు విధాలా చాలా బాగుంటాయండి. వీటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ టైం ఆఫర్స్ చూస్తున్నామండి.
నెక్స్ట్ చూడండి, కాస్ట్ టు కాస్ట్ ఆఫర్స్ అండి. ఈ ఆఫర్స్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో మీకు ఆల్ టైప్ ఆఫ్ sarees దొరుకుతాయి, like patola designs, Banarasi style, floral, చాలా అన్ని డిజైన్స్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
వీటిల్లో చాలా కలర్ options ఉంటాయి కదండి. సో ఇది వచ్చేసి only fourteen ninety nine.
Five to six colours available ఉన్నాయి. Only fourteen ninety nine cost to cost ఆఫర్లో వస్తుందండి, డైరెక్ట్ ప్రైస్లో అది.
ఓకే, ఇది యాక్చువల్లీ బొటిక్స్లో two and half thousand and అబోవ్లో ఉందండి. ఇది మనకి ఏంటి మంగళగిరి చీరలు అని చెప్పి అమ్ముతున్నారు.
అవునండి,
అండ్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వీటిలో డిజైన్స్ ఉంటాయా? ఇది ఒకటే?
డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, సో ఇదండి.
ఇందులో కూడా మీకు డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇది చూస్తే కొంచెం బనారసీ స్టైల్లో కనిపిస్తుంది, బట్ బనారసీ స్టైల్లోనే మీకు ఇది కాస్ట్ టు కాస్ట్ ఆఫర్లో వస్తుందండి. ఇది కూడా మీకు జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి వస్తుంది.
ఓకే ఓకే, సో వీటిల్లోనే ఇలా డిఫరెంట్ డిజైన్స్, ఈచ్ డిజైన్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కూడా ఫ్యాన్సీలో విత్ కట్ వర్క్ లేస్తో వచ్చిందండి.
కట్ వర్క్
ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
ఇందులో కూడా five to six colours available ఉన్నాయండి.
Buy two get one offer.
Okay, cost to cost.
Cost to cost offer ma'am ఇవన్నీ.
Okay
ఇవన్నీ కూడా cost to cost offer వస్తాయి. సో అన్ని ఈ అన్ని డిజైన్స్లో కూడా మీకు ప్రత్యేకించి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి, designs different ఉంటాయండి.
okay ఓకే సో ఇదంతా కూడా మంచి ట్రెండీ శారీ కలెక్షన్స్ అంటే విత్ లేస్ వర్క్తో వచ్చినవి. ఇవి కూడా మనకి కాస్ట్ టు కాస్ట్ ఆఫర్స్లో ఉన్నాయి. సో Swarna Kanchi ఇక్కడ మీరు పీర్జాదిగూడలో ఉన్న ఈ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. లేదు మీరు Dilshuknagar Kothapet అటువైపున ఉంటే కనుక kothapet బ్రాంచ్ని కూడా విజిట్ చేయండి. అండ్ Nalgonda Branch యొక్క అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో రాలేని వాళ్ళు మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సేల్ అనేది మనకి జూలై థర్టీ ఫస్ట్ వరకు.
థర్టీ ఫస్ట్ వరకు ఉంది.
So please note that. Thank you for watching guys.